Kakinada P R degree కాలేజీలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ కు అధిక సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఉద్యోగస్తులు హాజరయ్యారు. అక్కడ ఓటు లేకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికీ సుమారు రెండు వందల మంది ఉద్యోగులకు ఓటు లేకపోవడం వెనక్కి వెళ్లిపోతున్నారు.
కృష్ణవేణి అండి. మేము శంఖవరం స్కూల్ నుంచి వచ్చాము. స్కూల్ టీచర్స్ మేము అంతాను. అయితే ఇప్పుడు మాకు ఏమైంది ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ వేద్దామని వస్తే ఇక్కడేమో మాకు ఓట్లు లేవని చెప్తున్నారు. యాక్చువల్గా చెప్పింది ఏంటంటే, మాకు ఎక్కడికైనా మీ దగ్గర ఓట్లు లేకపోయినా సరే మీరు ఫామ్ ట్వెల్వ్ ఫిల్ చేసి, అంటే declaration form declaration form fill చేసి ఎలక్షన్ ఆర్డర్ ఇచ్చి మన ఎలక్షన్ కార్డు ఇక్కడ ఇస్తే మనకు ఓటు ఉంటుందని చెప్పారు. అలా అని చెప్తే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వస్తే ఇక్కడ ఇంచుమించు త్రీ హండ్రెడ్ మెంబర్స్ దాకా రిజెక్ట్ చేశారు. మా ఓట్లు అయితే ఇక్కడ లేవు. అండ్ ఇప్పుడు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే ఓన్లీ కోనసీమ వాళ్ళకి మాత్రం రేపటికల్లా పోస్టల్ బ్యాలెట్ తెప్పిస్తాము, మీకు వేయిస్తాము అంటున్నారు. మిగతా డిస్ట్రిక్ట్స్ దూరం ఉన్న వాళ్ళకి తెప్పించారంట. సో ఇప్పుడు మేడం చూడండి, పేషెంట్ ఎలా ఉన్నారు, బెడ్ మీద నుంచి అలా వచ్చారు, డ్యూటీ కాదల్లాగా వచ్చారు. ఇక్కడ ఓటు వేయడం కూడా లేదు. ఇప్పుడు ఎక్కడికైనా తిరుగుతాము. ఇప్పుడు మనకి డ్యూటీ చేయడం ఎంత ఇంపార్టెంటో ఓటు వేయడం కూడా అంతే ఇంపార్టెంట్. అయితే అది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. సో మాకు ఐదర్ డ్యూటీ అనే వేయండి, లేకపోతే ఓటు అనే వేసుకుని ఇవ్వండి, రెండు కూడా లేకుండా చేసేస్తున్నారు. అక్కడికి వెళ్తేనేమో మీరు ఎక్కడ పని చేస్తారో అక్కడికి వెళ్ళి ఓటు వేసుకోండి అంటున్నారు. సో అటు ఇటు తిప్పుతున్నారు. అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చాం, ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళమంటున్నారు. ఎక్కడ అంటే రెండు చోట్ల ఓట్లు లేకుండా చేస్తారు. మరి ఏమో ఏం చేస్తారో అర్థం అవుతుంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, మాకు ఎక్కడ వర్క్ చేస్తున్నామో అక్కడ ఓటు కల్పించండి. మేము లీవులు పెట్టుకుని ఇప్పుడు తిరిగే పరిస్థితులు లేవు, పనులు ఉన్నాయి. సో ఇక్కడ కొంచెం మాకు ఎక్కడ వర్క్ చేస్తామో అక్కడ ఓటు కల్పించి మీరు ప్రామిస్ చేసినట్టు మాకు ప్రొవైడ్ చేయండి. Thanks అండి.
మీ పేరండి?
కృష్ణవేణి, శంఖవరం స్కూల్.
ఎక్కడ చేస్తారండి? విజువల్ తీసుకుంటున్నాను.
మేము తాళ్లరేవు మండలం నుంచి వచ్చామండి. పిఆర్ కాలేజీలో మాకు బ్యాలెట్ ఓటింగ్ ఇస్తున్నారంటేనే మేము ముప్పయో తారీఖుని ఇక్కడ ట్రైనింగ్ అయ్యామండి. ట్రైనింగ్ అయ్యి అదే రోజుని ట్వెల్వ్ బి ఫామ్ కూడా ఇచ్చాం మేము బ్యాలెట్ ఓటింగ్కి. మొన్న ఐదో తారీఖుని ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ మీకు అక్కడ బ్యాలెట్ ఓటింగ్ ఇస్తున్నారంటే మేము వెళ్ళామండి. అక్కడ మీరు లేదమ్మా, మీ బ్యాలెట్ ఓటింగ్కి అక్కడ మీ నేమ్స్ లేవు, మీరు ఈరోజు మీరు ఎక్కడ ఇచ్చారైతే ట్వెల్వ్ బి ఫామ్ ఎక్కడ ఇచ్చారో అక్కడికి వెళ్ళి అప్లై చేయండి, అక్కడ మీ బ్యాలెట్ ఓటింగ్ ఉంటుందని అంటే ఈ రోజు ఇక్కడికి వచ్చామండి. ఈ రోజు ఇక్కడికి వస్తే ఇక్కడ మీ నేమ్స్ లేవు, మళ్ళీ ముమ్మిడివరం వెళ్ళండి అని అంటున్నారు. సార్ని అడిగితే ఆర్డీఓ గారిని అడిగితే ఆర్డీఓ గారు అన్నారు, ఇప్పుడు మేము బ్యాలెట్ ఓటింగ్ తెప్పిస్తాం, మీకు ట్వెల్వ్ బి ఫామ్ తెస్తాం, మళ్ళీ మీరు సేమ్ అదే అప్లై చేయండి, చేస్తే మళ్ళీ రేపటికి మీ బ్యాలెట్స్ వస్తాయి, మళ్ళీ రేపు మీరు వచ్చి మళ్ళీ చెయ్యాలి అని అంటున్నారు. ఇది పరిస్థితి అండి. ఇలా అయితే మరి మా పరిస్థితి ఏంటి? మా ఓటు వినియోగించుకోవడం ఏ విధంగా మాకు ఎలక్షన్ డ్యూటీస్ అయినా తీసేయాలి, లేకపోతే మాకు ఓటు హక్కు కల్పించుకునే విధంగా అయినా మమ్మల్ని చూడాలని మేము ప్రభుత్వాన్ని కోరుతాం. Okay, thank you.